Welcome to Kethaki Properties YouTube channel అండి. Direct owner sale seven independent houses సేల్కి వచ్చాయండి. G plus one independent houses municipal పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Almost readytomove in పొజిషన్లో ఉన్నాయి. West facing one thirty five square yards G plus one independent houses అండి. ఏ బ్యాంక్ నుంచి అయినా మీకు ఎయిటీ పర్సెంట్ loan వస్తుంది. చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. చందానగర్ శ్రీదేవి థియేటర్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. లింగంపల్లి రైల్వే స్టేషన్కి ఫోర్ కిలోమీటర్స్, గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. బస్ స్టాప్ నుంచి అయితే త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్లోనే మీకు ఆటోలు అన్ని గ్రాసరీ స్టోర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. One thirty five square yards అండి. డైమెన్షన్ చూసుకున్నట్లయితే thirty two thirty eight size వస్తుందండి డైమెన్షన్. ఇందులో ఆరు వచ్చేసి జీ ప్లస్ వన్ ఉంటాయి. ఒకటి వచ్చేసి semi commercial G plus two house వస్తుంది. చాలామంది అడుగుతూ ఉంటారు కమర్షియల్ పర్పస్లో యూజ్ అయ్యే హౌసెస్ ఉంటే చెప్పండి, అది కూడా చూపిస్తున్నాను. లాస్ట్లో కనబడుతుంది కదా మీకు, కింద ఒక షాప్ వస్తుంది, పైన two B H K two B H K వస్తుంది. చాలా మంచి ప్లానింగ్తో ఇస్తున్నారు. సెమీ కమర్షియల్ హౌస్ వచ్చేసి మనకి ప్లాట్ వచ్చేసి వెస్ట్లో వస్తుంది, మెయిన్ డోర్స్ వచ్చేసి ఈస్ట్లో వస్తాయి. చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు అట్లా ఉంటే. సెమీ కమర్షియల్ హౌస్ వచ్చేసి లాస్ట్లో వస్తుంది. ఇక్కడ అన్ని జీ ప్లస్ వన్ ఉంటాయి. ఇవి one thirty five square yards అండి ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ కూడా. జీ ప్లస్ టూ పర్మిషన్తో ఇస్తున్నారు. మీరు కావాలంటే ఇంకొక ఫ్లోర్ కూడా వేసేసుకోవచ్చు, పర్మిషన్ ఆల్రెడీ ఉంది కాబట్టి. లేదా మాట్లాడుకుంటే మీకు డైరెక్ట్ ఓనరే మీకు ఇంకో ఫ్లోర్ కూడా వేసిస్తారు అడిషనల్ కాస్ట్ తీసుకొని. విత్ ఫాల్ సీలింగ్ కూడా చేసిస్తున్నారండి. చూడొచ్చు, అన్ని హౌసెస్కి ఫాల్ సీలింగ్తో సహా ఇస్తున్నారు. సపరేట్ బోరు, సపరేట్ సంపు, మంచి ప్లానింగ్ అండి, మంచి డైమెన్షన్ ఉంటుంది. Two B H K plus two B H K వస్తుంది. ఒక ఫ్లోర్ రెంట్కి ఇచ్చుకొని ఒక ఫ్లోర్ పైన ఓనర్ ఉండే విధంగా ప్లాన్ చేశారు. పార్కింగ్ వస్తుంది, సీసీ రోడ్ ఉంటుంది ఫ్రంట్ సైడ్లో. మెయిన్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. పక్కనే ఒక నాలుగైదు ప్లే స్కూళ్ళు కూడా ఉంటాయి. ఒకవేళ పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా మంచిదని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ కూడా చేసిస్తున్నారు. దగ్గరలోనే ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయండి. మనకి దగ్గరలోనే ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ వస్తుంది. ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. విత్ షెల్ఫ్స్తో సహా ఇస్తున్నారు. మీరు ఇంటీరియర్ కూడా చేసుకోవాల్సిన రిక్వైర్మెంట్ లేదు ప్రజెంట్ అయితే. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. మీకు directowner నెంబరే స్క్రీన్ మీద ఇస్తున్నాను. వాట్సాప్లో జీ ప్లస్ వన్ హౌసెస్ అని మెసేజ్ చేస్తే వాళ్ళే మీకు ఫ్లోర్ ప్లాన్తో సహా లొకేషన్, ఎగ్జాక్ట్ లొకేషన్ ఎవ్రీథింగ్ మీకు షేర్ చేస్తారు. టూ బెడ్రూమ్ టూ వాష్రూమ్ వస్తుంది. పైన సపరేట్గా స్టోరేజ్ స్పేస్ కూడా వచ్చింది.
కిచెను సపరేట్ పూజ రూమ్ వస్తుందండి. చాలామంది అడుగుతుంటారు పూజ రూమ్ ఉన్నవి ఉంటే చెప్పండి అని. పర్ఫెక్ట్ వాస్తు ఉంటుందండి. River sand red brick construction వస్తుంది. మున్సిపల్ పర్మిషన్ కాబట్టి మీరు ఏ బ్యాంక్ నుంచైనా ఎయిటీ పర్సెంట్ లోన్కి వెళ్ళొచ్చు. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ కోసం తీసుకున్నా కూడా మంచిగా ఉంటుంది property. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. ఇప్పుడు చందానగర్ BHEL ఫ్లైఓవర్ కూడా రెడీ అయింది కాబట్టి మంచి కనెక్టివిటీ ఉంటుంది. నానక్రామ్ కూడా గచ్చిబౌలి, హైటెక్ సిటీ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కానీ నల్లగండ్ల మీద నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు. మనకు ఓఆర్ఆర్ రింగ్ రోడ్ కనెక్టివిటీ కూడా వస్తుంది. షాపింగ్ మాల్స్, గ్రాసరీ స్టోర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి నియర్ బై లొకేషన్లోనే. విండోస్కి గ్రానైట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. One thirty five square yards west facing house ఇది నేను మీకు కవర్ చేసి చూపిస్తుంది. అన్ని హౌసెస్ కూడా వెస్ట్ ఫేసింగే. సెమీ కమర్షియల్ హౌస్ వచ్చేసి ప్లాట్ వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. డోర్స్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్లో వస్తాయి. ఈ హౌస్ ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫాల్ సీలింగ్ కూడా చేసి రెడీగా పెట్టారు. మొత్తం సెవెన్ హౌసెస్ సేల్కి ఉన్నాయి మనకి. Directowner sale, ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదు. ఈ G plus one house price వచ్చేసి కోటి యాభై ఎనిమిది లక్షలు కోట్ చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అదే semi commercial G plus two house అయితే కోటి ఎనభై నాలుగు లక్షలు చెప్తున్నారు. బిల్టప్ ఏరియా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మీకు సపరేట్గా పూజ రూమ్ వస్తుంది. పై ఫ్లోర్లో కూడా చాలా మంచి ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Two thousand two hundred S F T built up area వస్తుంది జీ ప్లస్ వన్ హౌజెస్కి అయితే. ఒకవేళ సెమీ కమర్షియల్ హౌస్ ప్లాన్ చేస్తున్నట్లయితే three thousand three hundred S F T built up area వస్తుంది. సెమీ కమర్షియల్ హౌస్ వచ్చేసి విత్ షాప్తో వస్తుంది. దాని ప్రైస్ మీకు ఇందాకే చెప్పాను కోటి ఎనభై నాలుగు లక్షలు, one C R eighty four lakhs. అదే G plus one independent house అయితే one C R fifty eight lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. చూడొచ్చు, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఇస్తున్నారు. జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంటుంది అన్ని హౌజెస్కి కూడా. సో మీరు ఇంకొక ఫ్లోర్ ఈజీగా వేసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. శ్రీదేవి థియేటర్కి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్సే కాబట్టి మంచి కనెక్టివిటీ ఉంటుంది. ఎవరైనా IT employees తీసుకున్నా, ఎవరైనా వేరే వాళ్ళు తీసుకున్నా కూడా రెంట్స్ కూడా మంచి రెంట్స్ వస్తాయి. లొకేషన్లో మంచి డీసెంట్ కాలనీ వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు మెయిన్ రోడ్ నుంచి హౌజెస్ వరకు కంప్లీట్గా వీడియో తీసి పెట్టాను. మీకు డైరెక్షన్స్ ఈజీగా ఉంటాయి. మీ property కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో nine eight four triple eight zero four three eight number ఉంటుంది. కాల్ చేసి కనుక్కోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోషన్ చేస్తాం. మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి.
ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. శ్రీదేవి థియేటర్ నుంచి సాయిబాబా టెంపుల్ వెళ్ళే రోడ్లో బిఫోర్ రైట్లోనే వస్తుంది. ఇది మీకు ఇందాక చెప్పాను కదా, సెమీ కమర్షియల్ హౌస్. కింద షాప్ వస్తుంది, పార్కింగ్ వస్తుంది, two B H K plus two B H K వస్తుంది. ఫినిషింగ్ స్టేజ్లో ఉంది హౌస్ ఇది. బుక్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా ఫినిష్ చేసి ఇచ్చేస్తారు మీకు. పై పైన ఈ విధంగా వస్తుంది, టూ బిహెచ్కే వస్తుంది. మీకు ఫుల్ వీడియో చూడండి, చూసి మాత్రమే కాల్ చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి కంప్లీట్ డీటెయిల్స్ అర్థమవుతాయి ఎట్లని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వచ్చు. లేటెస్ట్ అప్డేట్స్ కూడా అందులో వస్తాయి. ఇక్కడ కూడా సపరేట్ పూజ రూమ్ వస్తుంది మీకు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి కోటి ఎనభై నాలుగు లక్షలు. జీ ప్లస్ టూ వస్తుంది. ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది. చాలా మంచి డీసెంట్ లొకాలిటీ ఉంటుంది. అన్ని వైట్ రోడ్స్ ఉంటాయి కాలనీలో. ప్లే స్కూల్లో అయితే నాలుగు ఐదు ప్లే స్కూళ్ళు కూడా ఉన్నాయి. ఈ విధంగా వస్తుంది. ఫాల్ సీలింగ్ చేసిస్తున్నారు అన్ని హౌజెస్కి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఇస్తున్నారు. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి శ్రీదేవి థియేటర్ నుంచి అమీన్పూర్ వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డులో రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి త్రిశూల్ డిఫెన్స్ కాలనీ అని వస్తుంది. మెయిన్ రోడ్ మీదే కనబడుతుంది మనకి. అది సా సాయిబాబా టెంపుల్ వెళ్ళే రోడ్ అది, శ్రీదేవి థియేటర్ నుంచి ముందుకి. ఈ రైట్ సైడ్లో మనం ఎంటర్ అయిన తర్వాత వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. కాలనీ నేమ్ వచ్చేసి త్రిశూల్ డిఫెన్స్ కాలనీ. ఇది కాలనీ మొత్తం కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. కొద్ది దూరం కాలనీలోకి ఎంటర్ అయిన తర్వాత మీకు బోర్డు చూపిస్తాను. ఆ బోర్డు దగ్గర లెఫ్ట్ తీసుకొని ఇమీడియట్ రైట్ తీసుకుంటే డైరెక్ట్ మన హౌజెస్ కనబడతాయి. ఇక్కడ కొద్ది దూరం ముందుకు వచ్చాక ఎస్ఎస్ హోమ్స్ అని బోర్డు ఉంటుంది చూడండి. ఆ బోర్డు దగ్గర లెఫ్ట్ తీసుకొని యూరో కిడ్స్ కూడా ఉంటుంది చూడండి. ఇక్కడే పిల్లలు ఉన్న వాళ్ళకి లెఫ్ట్ తీసుకొని ఇమీడియట్గా రైట్ తీసుకుంటే డైరెక్ట్